సంగారెడ్డి పట్టణంలోని సైన్ డ్యాన్స్ స్కూల్లో సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు స్కూల్ కరస్పాండెంట్ యాంతోని రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డిఆర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాలలో ముందుండాలని సూచించారు ఇలాంటి కార్యక్రమాలు చేసి విద్యార్థులను చైతన్యపరుస్తున్న ప్రిన్సిపాల్ ఆంతోని రెడ్డికి ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉపాధ్యాయులు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు

at the time of a geo geo see the chapter 8 是因为一个。 సమాఖ్యత కోరకు ఒక్కొక్కటి శ్రీకృష్ణ దేవరాగాలు తెలుగు భాషకి ఇంత ప్రాముఖ్యతను ఇచ్చారు యాక్చువల్గా కర్ణాటక రాష్ట్రం అయినటువంటిది తెలుగు భాషకి ఇచ్చిన ప్రాముఖ్యతను కాబట్టి ఈ రెండు జరిగింది ఆయన ఆర్థంలో ఉన్నటువంటి మన తెలియనకి ఏ యాతి చెవి నామిక తీసుకున్నటువంటి తెలియజేయాలని ఇక్కడ తీసుకున్నారు చాలా పెద్ద సాముఖ్యతను వినాలి అయితే రామగుందిరం Okay. In national it is not easy to play in National league. Of Encouragement about sports after the school makes me more perfect in sports. My special strength to football, sir. is always back of us where we go. That, thank you for that, sir. Thank you. Our children did not get bored anywhere. Did you get bored, children? No. This is the first time our children have visited so enthusiastically. They were waiting. Almost every field you covered, sir. From starting moral values, discipline, mobiles, giving importance to the parents, education, sports, science, Indian scientists, famous personality, what not sir, Really had saw such an inspiring speech. Thank you sir. So now, conference. The purpose to organize SLC is to allow the students to lead the conference process, giving them autonomy. Helps build trust with a teacher, develop a necessary environment, open doors of excellent career opportunities in engineering field and critical thinking and instrument and culture involvement and lifelong learning shape shape a student's future with a significant potential or impact con contribution of society. IITs are known for their higher quality curriculum focused on their theoretical knowledge practical applications and research available by institutions worldwide leading to job placement in top companies beyond academic IITs thinking and the analyzing ability students with strong problems solving the problems skills application across difficulty fields

మార్పులు తక్కువ భయం ఇంకోటి ఏంటంటే ఆ పిల్లలు ఇబ్బంది పెడతారా వీలేమని దాని మీద ఇంకోటి తల్లిదండ్రులు కూడా అందరూ చేస్తున్నాడు వాడు చూడు రాము చూడు మంచి వంద మార్కులు వచ్చినాయి మీకు నలభై మార్కులు వచ్చిన దాని మీద తల్లిదండ్రులు కూడా ఇన్సల్ట్ చేసేటువంటి సభ తల్లిదండ్రులు ఒకటే ఎత్తున్న మార్కులు కాదు వాళ్ళు మంచి చదువుతున్నా లేదా స్కూల్ కరెక్ట్ వస్తున్నా లేదా అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకుని ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు కూడా మీ మనస్ఫూర్తి తెలియజేసుకుంటాం చాలా మంది విద్యార్థులకు వందలకు మార్కులు మార్పు వచ్చినాయనుకో మనం ఎగిరికి అందేస్తాం అంటే ఇక దుమ్ములు ఆడతాం వెళ్ళాడతాం మొత్తం సోషల్ మీడియా మొత్తం అల్సర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం నేనేం చెప్తున్నా అంటే సభ వేదిక దాన్ని చెప్తున్నా కానీ మనకు తక్కువ మార్కులు వచ్చిన కూడా అదే రకంగా ఎంజాయ్ చేసేటువంటి విద్యార్థులే మా సెంట్రల్ స్కూల్ విద్యార్థులు కావాలి గెలుపు అదే విధంగా ఉండాలి ఓటమి వచ్చినప్పుడు కూడా నేను ఓడిపోయినా అనేటువంటి దాని మీద సగర్వంగా చెప్పేటువంటి స్థాయి వచ్చిన రోజు మీ లోపల వస్తుంది ఆ చైతన్యం మీ లోపల ఒక ధైర్యం వస్తుంది ఆ ధైర్యం కోసమే మన అందరం కూడా ఎదురు చూస్తాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మరొకసారి తెలియజేసుకుంటాం ఓటం వచ్చిన గెలుపు ఉండాలి వంద మార్కులు వచ్చిన సంతోషం నలభై మార్కులు వచ్చినా గానీ సంతోషపడే ఆ ఉండే కూడా మీ లోపల కూడా అద్భుతమైనటువంటి చైతన్యం వస్తుంది విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం ఏ చదువు విషయాన్ని కోసం మన ఆలోచన యథా దృష్టి తథా సృష్టి మీరు ఏం ఆలోచన చేస్తే అది అయ్యేటువంటి అవకాశం కది మనం మన మైండ్ అనేటువంటి తెలుసు కదా ఇది స్కూల్ అనేటువంటి దేవాలయం అని చెప్పిన మనకు హెల్ ఉంటుంది హెవెన్ ఉంటుంది హెల్ అంటే ఏంటి హెవెన్ అంటే దేవాలయం చెప్పగలుగుతారా ఎనీవన్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ హెల్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ హెవెన్ వెరీ గుడ్